కులం కోసం నిరంతర నిర్విరామ కృషి చేస్తూ అనేక ప్రాంతాల్లో ఐకమత్యాన్ని తీసుకురావటానికి, తద్వారా అందరినీ ముందు వరుసలో నిలబెట్టడానికి అనితర సాధ్యమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి మిత్రులు శ్రీ దాసరి రాము గారికి మనందరి తరపున కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఈనాటి ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథిగా పాలు పంచుకుంటున్నటువంటి పెద్దలు, సీనియర్ మోస్ట్ నాయకులు, చాలా కాలంగా రాజకీయాల్లో తనదైన ముద్రను వేసుకున్నటువంటి శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు, అదేవిధంగా ఉద్యోగ నాయకునిగా, రాజకీయ నాయకునిగా అనేక రకాల పాత్రల్లో ప్రజలందరి కోసం కృషి చేస్తున్నటువంటి అశోక్ బాబు గారు, వేదిక మీద ఉన్నటువంటి 50 మంది పెద్దలకు, ఉద్యోగ సంఘాల నాయకులకు, ఈ కార్యక్రమాన్ని ఎంత అద్భుతంగా నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇంత కాలాతీతమైనప్పటికీ కూడా ఇంకా హాల్లో కూర్చున్నటువంటి మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. దేశ భాషలందు తెలుగు లెస్స అని తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని విశ్వ వినువీధుల్లో వేనోళ్ల పొగడినటువంటి సాహితీ సమరాంగణ సార్వభౌముడైనటువంటి శ్రీకృష్ణదేవరాయలు, సంగీత సామ్రాజ్యంలో మకుటం లేని మహారాజుగా వెలుగొందినటువంటి ద్వారం వెంకటస్వామి నాయుడు, మల్ల యుద్ధంలో తనకు తానే సాటైనటువంటి కోడి రామ్మూర్తి నాయుడు, క్రికెట్ రంగంలో మొట్టమొదటి భారతదేశపు కెప్టెన్ కటారి నాయుడు గారు, అదేవిధంగా అద్భుతమైనటువంటి నట విన్యాసంతో ఇవాల్టిలా కాకుండా ఆ రోజుల్లో సైతం అద్భుతమైనటువంటి నటనను ప్రదర్శించి జకార్తా ఫిల్మ్ ఫెస్టివల్లో ఉత్తమ నటుడుగా పేరు పొందినటువంటి యశస్వి ఎస్వి రంగారావు గారు, తన కళ్ళతోనే అత్యద్భుతమైనటువంటి హావభావాల్ని పలికించినటువంటి ఈ ప్రాంతవాసి శ్రీమతి సావిత్రి గారు, కైకాల సత్యనారాయణ గారు, అదేవిధంగా కులాన్వయ రంజిత మానస ప్రమోద చిహ్నంగా ఉద్భవించినటువంటి వంగవీటి మోహనరంగ గారు, వీరందరికంటే మించి కేవలం ఆంధ్రదేశంలోనే కాదు, భారతదేశంలోనే అత్యద్భుతమైనటువంటి నటునిగా, ఒకానొక సమయంలో హైయెస్ట్ పారితోషికం తీసుకున్నటువంటి నటుడుగా పేరు పొందినటువంటి పద్మ విభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారు. వీరందరికంటే ఇవాళ ఒంటి చేత్తో జనసేన పార్టీని అద్భుతమైనటువంటి విజయ తీరాలకి తీసుకువెళ్ళి, అంతేకాకుండా ఇవాళ ఈ కూటమి విజయం సాధించడానికి ప్రధాన కారకులుగా ప్రజలందరితోటి కూడా వేనోళ్ల ప్రశంసించబడుతున్నటువంటి మన నాయకుడు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి అత్యుత్తమ వ్యక్తుల్ని ప్రసాదించి నవనవోన్మేష సుందర వదనార విందగా విరాజిల్లుతున్నటువంటి ఈ కులానికి సంబంధించి ఎంతో మంది పెద్దలు, మిత్రులు ఇవాళ మీరు చేస్తున్నటువంటి ఈ ఆత్మీయ సత్కారం మా మనసుల్లో పదిలంగా నిలబెట్టుకుంటామనేటువంటి మాటను మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా ఏదో సరదాగా వచ్చిన వాళ్ళు కాదు, లేకపోతే ఏ పని లేనటువంటి వాళ్ళు కాదు. అందరూ కూడా ఉద్యోగాలు చేసుకుంటూ తమ జీవితాల్ని తాము గడుపుకుంటూ కుటుంబాల్ని పోషించుకుంటూ దాంతోపాటు కొంత కులానికి ఏదైనా చేయాలనేటువంటి ఆలోచనతో వచ్చిన మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తూ మీరు ఒక మార్గదర్శకులుగా మాకున్నారనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఒక్కటి మీ అందరికీ తెలియజేయాలి, మీ అందరి యొక్క సహకారంతో, ముఖ్యంగా ఉద్యోగస్తుల యొక్క సహకారంతో ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపినటువంటి చరిత్ర మీ అందరిది అనేటువంటి మాటను కూడా తెలియజేస్తున్నాను. దాంట్లో భాగంగా ఇవాళ 40 సంవత్సరాల సుదీర్ఘ పరిపాలనా అనుభవంతో గ్రేట్ విజనరీ ఆఫ్ ఇండియాగా పేరు పొందినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక పక్కన, అదే విధంగా మరో పక్కన రాజకీయం అంటే రాజకీయ నాయకుల కోసం కాదు, సామాన్య ప్రజానీకం కోసమే రాజకీయ అధికారం ఉండాలనేటువంటి మాటతోటి పేదవాడి కంట కన్నీరు తుడవటమే ధ్యేయంగా రాజకీయాల్లోకి వచ్చి విజయం సాధిస్తున్నటువంటి కొణిదెల కొదమసింహం పవన్ కళ్యాణ్ గారు ఒక పక్కన, వీరిద్దరికీ సహకరిస్తూ పైన ప్రపంచ దేశాల్లోనే పేరు పొందినటువంటి నరేంద్ర మోడీ గారు ఇంకొక పక్కన, ఈ ముగ్గురు కలిసి ఒక కూటమిగా ఏర్పడి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపి ప్రజా ప్రభుత్వాన్ని, మనందరి ప్రభుత్వాన్ని తీసుకొచ్చినటువంటి సందర్భంలో మీరు చేస్తున్నటువంటి ఆత్మీయ అభినందన పురస్కారం మా అందరికీ కూడా మమ్మల్ని వెన్ను తట్టి ముందుకు వెళ్ళండి అని చెప్పడానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమం అనేటువంటి మాటను మీకు మనవి చేస్తున్నాను. ఈ సత్కారం ఏదో మేము చేసేసామని కాదు, సాధించామని కాదు, మీ అందరూ కలిసి ఒకే ఒక్క మాట మాకు చెప్తున్నారు. రాజకీయంగా కొన్ని సమస్యల్ని పరిష్కరించగలిగేటువంటి శక్తి మీకుంది, లేకపోతే సమగ్రంగా ఆలోచించి సమాజాన్ని ప్రభావితం చేయగలిగేటువంటి శక్తి మీకుంది కనుక మీరు మా తరపున ముందుకు వెళ్ళండి, కష్టపడండి, సమాజంలో ఉన్నటువంటి మా అందరికీ కూడా న్యాయం చేయండి అనేటువంటి మాటతోటి మా భుజం తట్టి మీరు మమ్మల్ని ముందుకు పంపుతున్నారనేటువంటి మాటని మేము నమ్ముతా ఉన్నాం. దాంతోపాటు మీ అందరికీ మనవి చేసేది, మనం ఏదైతే మనం ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకున్నామో రాబోయే రోజుల్లో ఆ లక్ష్యం సాధించాలంటే మాత్రం మనతో మనం ఐకమత్యంగా ఉండటం మాత్రమే కాకుండా ఇతర కులాల వారు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా అట్టడుగు వర్గాల వారు, బహుజన వర్గాల వారిని సమీకృతం చేసి, ఏకీకృతం చేసి మనతో కలిపి నడిపి తీసుకువెళ్ళగలిగితే రాబోయే రోజుల్లో మనందరం కోరుకున్నటువంటి ఆ లక్ష్యాన్ని మనం సాధించగలుగుతాం అనేటువంటి మాటను కూడా మీకు మనవి చేస్తున్నాను. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చి ఇంకా 40 రోజులు కాలేదు, అయినప్పటికీ కూడా పేద ప్రజల కోసం చేస్తున్నటువంటి కార్యక్రమాలు, పెన్షన్లు కానివ్వండి, ఉచిత ఇసుక కానివ్వండి, రైతులకిచ్చే బకాయిల్ని చెల్లించే విషయం కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక సామరస్యపూర్వక వాతావరణంలో ఈ ప్రభుత్వం మనందరికీ అందిస్తూ ఉంది. దానికి కారణం ఆలోచన శక్తి ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఒక పక్కనుంటే, ఆవేశం మాత్రమే కాకుండా ఖచ్చితంగా పేద ప్రజలకి న్యాయం చేయాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు మరో పక్కన ఉండబట్టే ఇవన్నీ జరుగుతున్నాయనేటువంటి మాటను కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. దయచేసి మీరందరూ ఒకే ఒక్క మాట మీకు మనవి చేసేది, రాబోయే రోజుల్లో మనందరం ఐకమత్యంగా ఉండటం అనేటువంటిది ప్రధానమైన అంశం. అశోక్ బాబు గారు స్పష్టంగా ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారికి సంబంధించినటువంటి సమస్యలను కానీ రాజకీయపరమైనటువంటి విధానాలను కానీ స్పష్టంగా చెప్పారు. అదేవిధంగా సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉన్నటువంటి జ్యోతుల నెహ్రూ గారు వారొక చక్కటి సందేశాన్ని ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కలగలుపుకుని మీ అందరికీ నేను మనవి చేసేది, ఎప్పుడైనా సరే ఏ క్షణమైనా సరే మీకు ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు అందించాలన్నా మేము ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటామనేటువంటి మాటను మాత్రం మీకు స్పష్టం చేయదలుచుకున్నాను. అదేవిధంగా మీరు జేఏసీగా ఏర్పడ్డారు, ఒక సమైక్య శక్తిగా ఏర్పడ్డారు. రాష్ట్రంలో కూడా దాసరి రాము గారి గురించి ప్రత్యేకంగా చెప్పాలి. ఇక్కడ నాకు తెలిసి నేను ఆయన తిరుగుతున్నటువంటి ప్రాంతాల తాలూకు వీడియోలు చూస్తుంటే ఒకరోజు మదురైలో ఉంటాడు ఆయన, మరో రోజు చెన్నైలో ఉంటాడు, ఇంకొక రోజు అక్కడ ఉన్నారో లేరో తెలియనటువంటి కేరళలో కూడా ఉంటాడు ఆయన వెళ్ళి. అదేవిధంగా రాష్ట్రం మొత్తం మాత్రమే కాకుండా సౌత్ ఇండియా మొత్తం తిరుగుతూ సౌత్ ఇండియాలో ఏ రకంగా ఈ చరిత్ర ఏర్పడింది, ఏ రకంగా ఈ కులం తాలూకు పరిణామ క్రమం వచ్చిందనేటువంటి మాటని స్పష్టమైనటువంటి ఆలోచనతోటి దానికి అవసరమైనటువంటి ఒక ఆచరణ యోగ్యమైనటువంటి విధానానికి రూపకల్పన చేసి ఎన్నికల్లో చేసినటువంటి ఆయన చేసినటువంటి ప్రత్యేకమైనటువంటి కృషి మేము అందరం కూడా ప్రత్యేకంగా ఆయన్ని శ్లాఘించాలనేటువంటి మాట నేను చెప్తున్నా. ఇవాళైతే నెగ్గాం, 2019లో నెగ్గలేదు. మనల్ని ప్రజలు ఇంకా ఆదరించినప్పుడు కూడా ప్రతి ఒక్కరి దగ్గరికి వచ్చి కేవలం రావటం మాత్రమే కాకుండా రాష్ట్రంలోని జనాభా అందరికీ కూడా తన వీడియోల ద్వారా సందేశాన్ని ఇచ్చాడు. ఖచ్చితంగా జనసేన పార్టీ నెగ్గించండి అనేటువంటి మాటతోటి. అటువంటి దాసరి రాము గారు ఇవాళ ఒక ఐకాన్ స్టార్గా ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి సందర్భంగా ఆయనకి మనందరం కూడా ఆ చేతులకి బలాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరాన్ని కూడా మనం గుర్తించాలి. తప్పనిసరిగా మనందరం కలిసి రాబోయే రోజుల్లో ఒక ఆచరణాత్మకమైనటువంటి విధానంలో వెళదాం. దయచేసి ఆలోచించండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఉద్యోగస్తులు కనుక మీకు పెద్దగా నేను చెప్పక్కర్లేదు. మీ అందరి దగ్గర ఆలోచన ఉంది, చదువుకున్నారు. అందువల్ల సమాజంలో ఇతర విధాలుగా ఉన్నటువంటి వారు ఎవరైతే మన వాళ్ళలో సరైనటువంటి చదువు లేనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ ఒక పద్ధతిలో తీసుకువెళ్ళటానికి, అదేవిధంగా వేరే కులాలకు చెంది మన మీద ఆధారపడినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక పద్ధతిలో తీసుకువెళ్ళటానికి మీరు నడుం బిగించండి, మీరు ముందుకు వెళ్ళండి, మీ వెనకాల ఖచ్చితంగా మేము ఉంటామనేటువంటి మాటను మాత్రం స్పష్టంగా తెలియజేస్తూ మనందరం కలిసి ఈ కార్యక్రమాల్ని రాబోయే రోజుల్లో చేద్దామనేటువంటి మాటను కూడా తెలియజేస్తూ మీరు చేస్తున్నటువంటి ఈ సత్కారానికి మీ అందరికీ కూడా ముకుళిత హస్తాలతోటి ధన్యవాదాలు తెలియజేస్తూ, నీవు నేను మనం, మనం మనం జనం, జనం జనం ప్రభంజనం, ఆ ప్రభంజనమే ఇవాళ ఇక్కడికి వచ్చినటువంటి జన సందోహం అనేటువంటి మాటని మరొక్కసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.